అంటే రాజులకు ఉండే స్థలం అది. ఇది ఒక పెద్ద స్టెప్స్ అనే నిలబడారు కదా జనంలో, అది వచ్చి కింగ్ ఆడియన్స్ దర్బార్ హాల్.
ఓకే.
ఈ కవి గోష్ఠ ఏమైనా చేసుకోవాలన్నా ఏమైనా మీటింగ్ జరిగేది. ఇదన్నీ ప్యాలెస్ ఏరియా ఉంది కదా, యాడ ఏమేమి ఉన్నవి నా దగ్గర ఎవిడెన్స్ లేదు సార్. ఇప్పుడు డిపార్ట్మెంట్లో దగ్గర ఎవిడెన్స్ లేదు.
అదే అదే.
ఓన్లీ ప్లాట్ఫామ్ దొరికింది. అడ్మిన్ ఆఫీస్ అనేది అది admin office.
ఇది admin office, Krishnadevarayalu admin office.
ఇదన్నీ మీకు పైప్ లైన్ రోమన్ ఆక్వాడక్ట్ అని చెప్తారు. అంటే ఆ గ్రావిటీ చూస్తే పైనుంచి కింద వస్తుంది. ఇప్పుడు మేము సింటెక్స్ పైన పెడితే పైప్ లైన్ చేసుకున్నాం కదా, అప్పటికి ఈ దీంట్లో Water supply.
ఇది వాటర్ది.
అప్పటికే కమలాపూర్ లేక్ నుంచి ఒక చోటులో వాటర్ స్టోరేజ్ చేసేవారు. దాంట్లో స్టోరేజ్ చేసేవారు.
ఇది వాటర్ లైన్.
అంటే పూజలకి ఎక్కువ వాటర్ పైప్ లైన్, తాగేకి వాటర్ పైప్ లైన్, ఇరిగేషన్ సిస్టమ్కి. ఇప్పుడు కూడా తుంగభద్ర రివర్కి 27 చెక్ డ్యామ్స్ ఉన్నాయి. అప్పుడే ఆమెట పెద్ద పెద్ద లేక్స్ ఉన్నవి. అప్పుడే సివిలైజేషన్ సిటీ ఉంది కదా, వెరీ క్లవర్ సివిలైజేషన్ సిటీ అంటే హంపీది. అప్పుడు ఇది అడ్మిన్ ఆఫీసు. ఇదన్నీ స్టోరేజ్ వాటర్ ట్యాంక్స్ చిన్న చిన్నవి. ఆడ మీకు కనిపిస్తుంది కదా, వాటర్ స్టోరేజ్ చేసేవారు. అంటే అప్పటికి వాటర్ స్టోరేజ్ ఎట్లా చేసేవారు అంటే ఫస్ట్ చున్న.